ఒక్క ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లోనే రోజుకి సగటున 2 నుంచి 3 కేసులు రిజిస్టర్ అయితే, ఓవరాల్ తెలంగాణలో ఎన్ని కేసులు రిజిస్టర్ అవ్వాలి ఈ బెట్టింగ్ యాప్ల గురించి? బెట్టింగ్ యాప్లే కాకుండా ఈ మధ్య కొత్తగా గ్రూపులు ఫాలో అవుతున్నారు. గ్రూప్లో ఒక మంది 100 మందిని జాయిన్ చేసుకొని 1000 కొడితే 2000 వస్తాయి, 2000 కొడితే 4000 వస్తాయి, 10 కొడితే 20 వస్తాయి, 50 కొడితే లక్ష వస్తాయి అని చెప్పి అవతలోడు నమ్మిస్తుంటే, మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి బెట్టింగ్ పెట్టి డబ్బులు పోగొట్టుకుంటుంటే వాడు ఏదో దేశంలో ఉండి రేంజ్ రోవర్ ఫార్చునర్ తిరుగుతున్నాడు మీ డబ్బులతోటి. మీరు ఇక్కడ డబ్బులు పోగొట్టుకొని పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కినా కూడా వాడి ఇండియాలోనే ఉండనోడిని పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? ఎక్కడి నుంచి వచ్చి పట్టుకుంటారు? కొంచెం ఈ తెలివిగా ఆలోచించి ఇలాంటి గ్రూపులు ఫాలో కాకుండా, ఇలాంటి యాప్లు ఫాలో కాకుండా జాగ్రత్తగా ఉండి, జర అందులో ఊబిలో చిక్కకుండా జర జాగ్రత్తగా ఉండి లైఫ్ని లీడ్ చేసుకోండి. ఈ ఈజీ మనీ కోసం వెనకాల తిరిగి మీ జీవితాన్ని ఆగం చేసుకోకండి. జ్యూరిస్డిక్షన్ కాని ఏరియాల నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసు వాళ్ళకు కూడా చాలా కష్టమవుతుంది ఆ కేసును రిజాల్వ్ చేసి మీ పైసలు ఇప్పించడానికి. దయచేసి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ గ్రూపులు కానీ యాప్లు కానీ ఫాలో అవ్వకండి. నేను మీ చిరంజీవి మిర్యాల. జై హింద్.